తిరుమలలో మంత్రి రోజాకు నిరసన శాఖ తగిలింది మంత్రి రోజాను చూసి అమరావతికి చెందిన శ్రీవారి సేవకులు జై అమరావతి అంటూ నినాదాలు చేశారు అక్కడితో ఆగకుండా మంత్రిని సైతం జై అమరావతి అనాలని కోరారు దానికి రోజా నిరాకరించారు దైవ ఇలా చేయడం తగదని అక్కడి నుంచి వెళ్లిపోయారు శుక్రవారం స్వామివారికి అభిషేకమైన తర్వాత స్వామివారి ఆశీస్సులు తీసుకోవటం అనేది నిజంగా చాలా అదృష్టమైన విషయం నేను ఇక్కడే తిరుపతిలో పుట్టి పెరిగాను ఆ రోజు నుంచి ఈరోజు నేను ఇంత ఎదగటానికి మరి భగవంతుడి ఆశీస్సుల కారణం అండ్ ఈరోజు చాలా హ్యాపీగా అనిపిస్తుంది ఎందుకంటే వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఈరోజు నన్ను నమ్ముకున్న ప్రజలకి నగిరిలో నేను సర్వీస్ చేయగలుగుతున్నందుకు సో రాబోయేది ఎలక్షన్ టైం కాబట్టి ఎవరైతే ప్రజలకి అండగా ఉంటూ ఇచ్చిన మాట మీద నిలబడి తన కుటుంబ సభ్యులుగా ప్రజల్ని భావించి ప్రతి ఒక్కరికి ఒక కొడుకులాగా పనిచేస్తున్న జగనన్న మళ్ళీ రెండోసారి ముఖ్యమంత్రి అవ్వాలి అలాగే నగిరిలో నేను హ్యాట్రిక్ కొట్టాలి ఎమ్మెల్యేగా అని చెప్పి మనస్ఫూర్తిగా తిరుపతిలో మంత్రి రోజాకు నిరసన శాఖ తగిలింది మంత్రి రోజాను చూసి అమరావతికి చెందిన శ్రీవారి సేవకులు జై అమరావతి అంటూ నినాదాలు చేశారు అక్కడితో ఆగకుండా మంత్రిని సైతం జై అమరావతి అనాలని కోరారు దానికి రోజా నిరాకరించారు దైవ సన్నిధిలో ఇలా చేయడం తగదని అక్కడి నుంచి వెళ్లిపోయారు जय अमरावती जय अमरावती जय अमरावती जय अमरावती माता रास्टर माता राजरानी जय अमरावती जय अमरावती जय अमरावती चप्पू मैडम जय अमरावती सब चेडा जय अमरावती जय अमरावती जय अमरावती What, what? what?